అయ్యా ప్రైజ్ లార్డ్ అయ్యా.
ప్రైజ్ లార్డ్. బాగున్నారా?
దేవుని మహాకృపను బట్టి బాగున్నాం అయ్యా. మీరు ఎలాగున్నారు
నేను బాగానే ఉన్నాను అయ్య గారు.
అయ్యా? చెప్పండి అయ్యా.
మనోడు ప్రవీణ్ కుమార్, హిందూ శక్తి.
ఆహా, హిందూ శక్తి ప్రవీణ్ కుమార్.
ప్రవీణ్ కుమార్ ఈ మధ్య ఒక షార్ట్ ఫిలిం తీసినాయి, పతియే ప్రత్యక్ష దైవం.
షార్ట్ ఫిలిం అవునండి. పతియే ప్రత్యక్ష దైవమా?
ఇప్పుడు అందులో అందులో వాస్తవం ఏంటి?
అయ్యా.
పతియే ప్రత్యక్ష దైవం అంటే భర్తే దేవుడితో సమానం అని అర్థం కదా. మరి వాళ్ళ దేవుళ్ళని వాళ్ళ భార్యల్ని గౌరవించుకున్నట్టు ఎక్కడన్నా ఉందా?
అంటే వాళ్ళ ఉద్దేశం ఆ షార్ట్ ఫిలింలో వాళ్ళు చూపించాల్సిన ఉద్దేశం ఏం చూపించారంటే, బైబిల్ని ఫాలో అవుతున్నటువంటి వారు, క్రైస్తవ్యాన్ని యేసుక్రీస్తు ప్రభువుని ఫాలో అవుతున్నటువంటి వారు భర్తని గౌరవించరు చూపించాలనేది వాళ్ళ ఉద్దేశం. ఇప్పుడు సనాతన ధర్మంలో ప్రతి ప్రత్యక్ష దైవం అని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఇంతకీ వాళ్ళు చెప్పింది ఆ యొక్క వీడియోలో ఏం చెప్పారంటే, ఆది దంపతులు శివుడు పార్వతి గారు అని చెప్పి చెబుతున్నారు. అసలు ఆది దంపతులు శివుడు పార్వతి గారు ఎట్లా అవుతారు బ్రదర్? ఆలోచించండి మీరు. ఆది దంపతులు శివుడు పార్వతి గారు కాదు, శివుడు గారు సతీదేవి. సతీదేవి సూసైడ్ చేసుకుని చనిపోయిన తర్వాత పార్వతీదేవి యొక్క అవతారం ఎత్తిద్ది. అంటే ముందు భార్య ఎవరు శివుడు గారి కంటే? సతీదేవి. ఈ అజ్ఞానులు ఏం చెబుతున్నారు? పార్వతి శివుడు ఆది దంపతులు అని చెబుతున్నారు ప్రజలను. ఇప్పుడు ఉన్నది ఉన్న విషయాన్ని ఉన్నది అన్నట్టు చెప్పాలి కదా.
చెప్పాలిగా.
సతీదేవి సూసైడ్ చేసుకుని చనిపోతే సతీదేవి యొక్క అవతారం అయిపోయిన తర్వాత, అంటే ఆమె సూసైడ్ చేసుకుని చనిపోద్ది, మళ్ళీ అది కూడా క్లారిటీగా ఉండాలి. ఆమె ఆత్మహత్య చేసుకుని చనిపోద్ది.
శివపార్వతులు ఆది దంపతులు ఈ సృష్టికి దాంపత్య జీవితానికి చక్కటి నిదర్శనం. ఒక శివపార్వతులు ఆది దంపతులు ఈ సృష్టికి దాంపత్య జీవితానికి చక్కటి నిదర్శనం.
శివుడు గారు సతీదేవి ఆది దంపతులు. మరి వీళ్ళు ఏం చెబుతున్నారు? పార్వతీదేవి శివుడు ఆది దంపతులు అని చెబుతున్నారు ఏంది? సరే, ఆ లెక్కనే వచ్చారనుకోండి, ఆది దంపతులు ఎవరు ఎవరు అవుతారంటే శివుడు గారు శివుడు గారి తల్లి అయినటువంటి ఆదిశక్తి, వాళ్ళిద్దరు కొడుకు తల్లి ఆది దంపతులు అవుతారు అన్నమాట అప్పుడు. ఎందుకంటే తల్లినే వాళ్ళు ఆయన పెళ్లి చేసుకుంది,
ఏంది కొడుకునే తల్లినే చేసుకున్నాడా?
తల్లినే కదా చేసుకుంది ఆదిశక్తి తల్లి ఈ త్రిమూర్తులకి.
ఆహా, బైబిల్లో వరుసలు అవి లేవు అంటారు, మరి ఏళ్ళకి లేవుగా.
బైబిల్లో మనుషులు తప్పు చేస్తే దేవుడు ఏం చేశాడు? ఖండించాడు. వాటిని ఖండించి వాళ్ళలాగా మీరు చేయొద్దు, వావి వరసలు లేకుండా బ్రతకొద్దని, వావి వరసలు లేకుండా బ్రతికినటువంటి వాళ్ళని దేవుడు శిక్షించాడు బ్రదర్. అలా చేయొద్దని చెప్పేసి యుగాంతమందు ఉన్నటువంటి మనకి బుద్ధి కలగటం కొరకు రాపించారని కూడా బైబిల్ స్పష్టంగా బోధిస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఆది దంపతులు అంటున్నారు కదా, వీళ్ళకి తెలిసి మాట్లాడుతున్నారా లేకపోతే తెలియక మాట్లాడుతున్నారా అనేది నాకు తెలియదు, కానీ నేను మొహాలకి ఐదవ గ్రంథాలు చదివితే కదా తెలియటానికి.
అవును.
ఇప్పుడు ఆది దంపతులు పార్వతీదేవి అను శివుడు ఆది దంపతులు ఎట్ట అవుతారు? ముందు భార్య ఎవరు శివుడు గారికి? సతీదేవి. తర్వాత ఇంకా మరి ఇంకొక రకంగా చూసుకుంటే తల్లే భార్యగా శివుడు గారికి, మరి ఆమె కదా
అంతేగా
అది. అయితే ఇంతకు ఆది దంపతులు సరే ఎవరనేది పక్కన పెడితే
ఈ షార్ట్ ఫిల్మ్ వ్యవహారం అని చెప్పండి, అంటే ఇది కన్ఫ్యూజ్ అవుతుంది మన వాళ్ళకి వాళ్ళకి లింకప్ ఎక్కడైంది, వాళ్ళు ఎందుకు అలా తీశారనేది నాకు చెప్పండి.
సరే సరే మీకు ఇప్పుడు ఇప్పుడు నేను మీకు క్లారిటీ చెబుతాను చూడండి. ఇప్పుడు ఆ షార్ట్ ఫిలింలో వారు క్రైస్తవ్యాన్ని చిన్న చూపు చూపించాలి అంటే మీ క్రైస్తవ్యంలో భర్తను గౌరవించరు, మా సనాతన ధర్మంలో భర్తకు విలువ ఉంది అన్నట్టు చూపించాలనేది వాళ్ళ ఉద్దేశం. భర్తను గౌరవించమని బైబిల్ తేట తెల్లగా తెలియజేస్తుంది. బైబిల్ చదివితే
భార్యలారా మీ భర్తకు లోబడి ఉండండి అని.
బైబిల్ చదివి ఈరోజు ఎంతో మంది భార్యలైనటువంటి వాళ్ళు చాలా వినయ విధేయతలు నేర్చుకొని ఆ వారి యొక్క కుటుంబాన్ని కట్టుకున్నటువంటి స్త్రీమూర్తులు ఎంతో ఎందరో ఉన్నారు.
అవును, గయ్యాళి అయిన భార్యలు, మూర్ఖురాలైన భార్యలు చాలా చక్కగా విధేయత కలిగి మార్పు చెంది.
అవును, ఎంతో మంది మార్పు చెందారు ఈరోజు. అయితే ఇంతకు నా ప్రశ్న ఏంటంటే బ్రదర్, ఇప్పుడు పతియే ప్రత్యక్ష దైవాన్ని షార్ట్ ఫిలిం తీశారు కదా, ఇంతకే హైందవ దేవుళ్ళు దేవతలు అనబడినటువంటి వాళ్ళు వాళ్ళు నిజంగా భర్తను గౌరవించారు అంతగా?
రైట్. అది
మీకు ఒక ఉదాహరణ చెబుతున్నా చూడండి. పార్వతీదేవి శివుడు గారు జూదం ఆడి ఆ జూదంలో శివుడు గారిని ఓడించి పార్వతీదేవి
జోదం అంటే పేక టైపు.
ఇంకా అట్లాగా అనమాట. పేకాటకారులే జూదం వాళ్ళు పాచికలు అంటారులే, సరే ఇంకా మనకు అర్థం అవటం కోసం ఆ భాషలో మీరు ఉపయోగించుకోండి. జూదం అనమాట. జూదం ఆడేవారు, అది ఒక చెడు అలవాటు. జూదాన్ని ఎవరు ఒప్పుకోరు, చెడ్డ వ్యసనం అనమాట అది. మరి దేవుళ్ళు జూదం ఆడటం ఏంది? సరే అది ఒక ప్రశ్న అనుకో, దాన్ని పక్కన పెడదాం. జూదం ఆటలో శివుడు గారిని ఓడించి పార్వతీదేవి బట్టలన్నీ ఓడదీసిద్ది బ్రదర్. మొండి మొలతో మొండి మొలతో అంటే బట్టలు లేకుండా మొండి మొలతో శివుడు గారి యొక్క గణాల దగ్గర, పార్వతీదేవి యొక్క చెలికత్తెల దగ్గర, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గణాల ముందు నిలబెట్టింది శివుడు గారిని. మొండి మొలతో బట్టలన్నీ కూడా ఆఖరికి మొత్తం ఓడదీసిద్ది అనమాట.
అంటే అది కండిషనా ఆటలో?
మొత్తం వాళ్ళు పందెం పెట్టుకుంటారు, ఓడిపోతాడు శివుడు గారు, మొత్తం ఓడదీసిద్ది. ఇప్పుడు నిజంగా ప్రతి ప్రత్యక్ష దైవం అంటే
ఓడ తీసేది ఏమన్నా అసలు ఆయనకు బట్టలు ఉండవుగా.
బట్టలు మొత్తం ఓడదీసిద్ది. మొండి మొలతో సిగ్గుతో అవమానంతో ఆయన పాపం, ఇంకో మాట చెప్పాలంటే సిగ్గుతో ఆయన పరువు పోయింది శివుడు గారిది. శివుడు గారు పరువు పోయింది అనమాట గణాల ముందు. పాపం వాళ్ళ యొక్క గణాలన్నీ కూడా చూసి బాధపడతారు.
తర్వాత ఇంకా ఆ కోపంలో ఆయన ఏం చేస్తాడంటే పార్వతీదేవి మీద కోపడతాడు కూడా. ఇప్పుడు సరే మన అసలు పాయింట్లోకి వద్దండి.
చెప్పండి.
నిజమే, ప్రతియే ప్రత్యక్ష దైవం అంటే పార్వతీదేవి జోదంలో ఓడించినటువంటి శివుణ్ణి, మా భర్తని, సొంత భర్తని అంతమంది ముందు బట్టలు ఓడదీసి మొండిమూలతో నిలబెట్టి ఆ పరువు ఎలా తీసింది? ఇదే ప్రతియే ప్రత్యక్ష దైవం అంటే. మరి ఇది కూడా పాయింట్ తీసుకోవాలి కదా మీరు, ఇది కూడా చెప్పాలి కదా ప్రజలకు.
అవును,
చూసారా మన పార్వతీదేవి ఎంతగా భర్తను గౌరవించిందో, అందరి ముందు బట్టలు తీసి నా భర్తను నేను గెలిచాను అని నవ్వులు పాలయ్యేలాగా చేసింది. మరి ఇది ఇది కూడా ప్రతి ప్రత్యక్ష దైవం అనుకుందామా? ఇది భర్తను గౌరవించినట్లుగా, లేకపోతే భర్తను అవమానపరిచినట్లుగా, లేకపోతే క్రైస్తవ్యం మీద విమర్శించాలని తీస్తే ఎలాంటి ఆడిపోతాయి?
కుదరదు కదా.
గ్రంథాలు చదివిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి తెలుసుగా చరిత్ర. అది ఇప్పుడు మీ పాయింట్ అర్థం చేసుకోండి.
ఇప్పుడు సాధారణమైన వ్యక్తి కూడా చేయలేరు ఆ పని,
మన సమాజంలో ఉన్నటువంటి మామూలు స్త్రీమూర్తులు చేయడానికి అంతగా ఇష్టపడరు.
ఇష్టపడరు. భర్త గౌరవాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు
చేస్తారు సాధ్యం కొంతమంది, అందరు కాకపోయినా కొంతమంది చేస్తారు ఆ ప్రయత్నం. మరి వీళ్ళని దేవుళ్ళు అంటున్నారు కదా, మళ్ళీ ఇతను ఏం చెప్పి ఏం చూపించాడు?
కొంతమంది. అవును.
ఆది దంపతులు ఉన్నారు. ఏం ఆదర్శం ఆ సందర్భంలో? మరలా నేను చెప్పేది,
అయ్యా ఉన్న
మరి జోదంలో భర్తని ఓడించి అందరి ముందు బట్టలు ఊడదీసి మొండిమాలతో నిలబెట్టిందే, ఇదేనా ఆదర్శం అంటే? ప్రతిని గౌరవించడం అంటే ఇదేనా?
అవమానపరిచింది కదా, గౌరవించడం అట్టబెట్టు.
అవమానం ఏంది బ్రదర్ అసలు? ఒక మాట పాప ఆయన తల దించుకున్నాడు, సిగ్గుపోయింది ఆయనకి.
అవును.
గణాలందరూ కూడా చూస్తున్న బట్టలు లేకుండా ఆయన నుంచోబెడితే మొత్తం లాగేసుకుంది, హారాలతో సహా ఆఖరి ఆఖరి మొత్తం ఓడదీసేసింది అన్నమాట. ఇంకా అక్కడ నుంచి ఆయన ఏం చేస్తాడు పాపం, అలిగి ఆయన బయటపోతాడు ఇక.
ద్రౌపది వస్త్రాలు చేసినట్టు.
మరి ఈ హిందూ శక్తి బ్రదర్ ప్రవీణ్ కుమార్ గారు ఇది కూడా చూపించాలి కదా సమాజానికి. ఇది కూడా చూపించి బైబిల్లో ఉన్న విషయాలు కూడా చూపిస్తే ఏ ధర్మంలో ఉన్నట్టుది ప్రతిని గౌరవిస్తుంది అనేది ప్రజలు తెలుసుకునేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంది? క్రైస్తవ్యాన్ని తప్పుబట్టి చూపించాలనే కదా. మేము ప్రజల్ని చైతన్యవంతులను చేస్తున్నాం అంటున్నారు. అంటే బైబిల్ ధర్మంలో భార్య భర్తను గౌరవించడం లేదన్నారు, సరే తీశారు. ఇది కూడా హైందవ గ్రంథాల్లో ఉన్నది కూడా చూపించి బైబిల్లో మీరు ఏదైతే చూపించారో దాని పక్కన ఇది కూడా యాడ్ చేస్తే అప్పుడు ప్రజలు కూడా ఒక సత్యం అర్థమైంది క్లారిటీగా. ఒక ఆయన దేవతలు అంటున్నారు, వీళ్ళేంది వీళ్ళిద్దరు అసలు జోదం ఆడుకో, దేవతలు జోదం ఆడుకోవటం ఏంది బ్రదర్ అసలుకి?
అవును అవును.
అంటే లోకానికి ఏమైనా ఆదర్శం అనమాట. తర్వాత భర్తను నిజంగా గౌరవించిందా? చూడండి, మొండిమాలతో నిలబెట్టింది అంతమంది గణాల ముందు.
లేదు. అవును
మరి ఇది కూడా చెప్పాలి కదా, ఇలాంటివి కూడా చూపించాలి కదా ప్రజలకి.
అవును.
అది బ్రదర్, అంటే ప్రతియే ప్రత్యక్ష దైవం అనేది చెప్పటానికి మాత్రమే.
ఆచరణలోకి వచ్చేటప్పటికి సనాతన హైందవ ధర్మంలో ఉన్నటువంటి దేవుళ్ళు దేవతలు ఫెయిల్ అయిపోయారు. పాయింట్ బాగా క్యాచ్ చేయండి. దేవుళ్ళు దేవతలు అనబడినటువంటి వాళ్ళు ఫెయిల్ అయిపోయారు. కొంతమంది మహనీయులు మనుషులు కొంతమంది ఉన్నారు, భర్తను గౌరవించినటువంటి వాళ్ళు, వారు అన్ని ధర్మాల్లో ఉన్నారు.
అదేలే.
ఇప్పుడు మనుషులుగా మనుషులే బెస్ట్ అనిపిస్తుంది వాళ్ళకంటే. అది వాళ్ళు ఏంటంటే చెప్పటానికి మాత్రమే, సమాజానికి తెలిసేటప్పటికి ప్రతి ప్రత్యక్ష దైవం అనేది సనాతన హిందూ దేవుళ్ళు నిజంగా చేశారా? ఇలాంటి ఒక్కరుగా చాలా మంది ఉన్నారు. మచ్చుకు మీకు ఈ యొక్క ఉదాహరణ పార్వతీదేవి గారి గురించి, శివుడి గారి గురించి, వాళ్ళిద్దరు అయినా ఆది దంపతులు కూడా కారు. అది బ్రదర్ విషయం. అంటే పతియే ప్రత్యక్ష దైవం అనేది చెప్పటానికి మాత్రమే, ఆచరణలోకి వచ్చేటప్పటికి హైందవ దేవుళ్ళు దేవతలు అనబడినటువంటి వారు ఫెయిల్ అయిపోయారు.
ఓకే.
అది మెయిన్ they దేవతలు అనబడేటువంటి వాళ్ళు ఫెయిల్ అయిపోయారు, మనకు స్పష్టంగా కనిపిస్తుంది కదా. జోదమాడి భర్త భర్త యొక్క బట్టలన్నీ అందరి ముందు ఓడదీసిందంటే పతిని గౌరవించినటువంటి ఒక స్త్రీమూర్తి అలా చేసిద్దా?
చేయదుగా, భర్త పరువుని కాపాడాల మామూలుగా, పైగా అందులో దేవత కదా.
సరే, మామూలుగా ఏదన్నా ఆటలో ఏదన్నా వస్తువులు అవి తీసుకున్నారంటే అది దానికి అర్థం ఉంది. బట్టలు ఓడదీసి పరువు తీస్తుందా? అది కనుక మీరు ఆలోచించండి. మరి అది ప్రతి ప్రత్యక్ష దైవం అనేది ఎంతవరకు వాస్తవం అనేది ఆలోచించి విఘ్నులైనటువంటి వారిని కూడా ఆలోచించాలని ప్రశ్నించాలి బ్రదర్.
కామెడీ మూవీ. అవును
రాసేసి తీయడం అంటే ఎవరైనా తీస్తారు.
అవును
ఇప్పుడు క్రైస్తవ్యాన్ని చిన్న చూపు చూపించాలని చెప్తే ఇలాంటివి కూడా ఉంటాయి కదా.
అవును అంతేగా.
ఇప్పుడు ప్రజలకు మీరు సత్యాన్ని తెలియజేయాలనుకున్నప్పుడు ఇది అది రెండు పక్కన పెట్టాలి.
అవును.
బైబిల్లో ఉన్న ఇట్లా విషయం జరిగిందండి, మరి మన పార్వతీదేవి జోదం ఆడతా శివుడు గారితో ఆయన జోదంలో ఓడించి ఆయన బట్టలన్నీ ఓడదీసి మొండిమాలతో మధ్య నిలబెట్టింది. ఆ పరువు పోయినటువంటి శివుడు గారు ఛీ ఈ బ్రతుకు ఎందుకురా నాయన అని చెప్పేసి తలదించుకుని నుంచి వెళ్ళిపోయాడు అని చెప్తే, ఓహో పార్వతీదేవి గారు భర్తను ఇంతగా గౌరవించిందా, పార్వతీదేవి గారు భర్తను ఇంతగా సన్మానించిందా, ఏం ప్రతి ప్రత్యక్ష దైవం రా నాయన అని ప్రజలు అర్థం చేసుకుంటారు. అది
మంచిది.
ఓకే బ్రదర్, ఇప్పుడు మరి క్లారిటీ అర్థమైందా ప్రతి ప్రత్యక్ష దైవం అనేది?
అర్థమైంది అర్థమైంది.
ఓకే బ్రదర్, thank you.
అంటే మా టైటిలే బాగుంది కానీ వాళ్ళు వాళ్ళ కాన్సెప్ట్ రేపు కామెడీ పీస్గా మిగిలిపోద్ది ఇది.
Okay okay okay
మరి అంతే మీరు చెప్పిన దాన్ని బట్టి.
చూడమని బ్రదర్, నేను తెచ్చి నేను చెప్పింది హైందవ గ్రంథాలలో ఉన్న వాస్తవం. వాళ్ళు చూపించింది దాంట్లో గ్రంథాల్లో ఉన్న చూపించలా, వీళ్ళ మైండ్ సెట్కి రా తోసింది రాసుకున్నారు. వాస్తవం చెప్పాలి, గ్రంథాలు అట్లా ఉందా? బైబిల్ ఏం చెబుతుంది? బైబిల్ ఎక్కడన్నా ఉందా అట్లాగా?
బైబిల్ చదివితే బాగుపడతారు స్త్రీలైనటువంటి వాళ్ళు, భర్తను గౌరవించడం నేర్చుకుంటారు, భార్యను ప్రేమించడం నేర్చుకుంటారు, చెడు దురలవాట్ల నుంచి ఇలాంటి జోదాలు ఆడటం వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. దేవుళ్ళే జోదం ఆడుకుంటే మనుషులు ఆడరా బ్రదర్? పేకాట ఆడు ఇప్పుడు ఆ సందర్భాన్ని పేకాట ఆడే వ్యక్తి చదివాడు అనుకో, అయ్యా పేకాట ఆడితే కుటుంబ వ్యవస్థ పాడైపోద్ది అన్నాం అనుకో, ఏమయ్యా మీరు బుద్ధిని మాట్లాడుతున్నారు, బుద్ధి లేకుండా మాట్లాడుతున్నారా?
అవును.
ఆది దంపతులు అనబడుతున్నటువంటి పార్వతీదేవి శివుడు గారే జోదం ఆడితే లేదు, నేను ఆడితే తప్పేముందంటే ఏం చెబుతాం?
అంతేగా,
అంటే ఏం చెబుతాం బ్రదర్ మీరు ఆలోచించు.
ఇంకేముంది, వాళ్ళు చేశారు కాబట్టి ఒప్పుకోవాలా, లేదంటే తప్పుకోవాలా.
అది సరే బ్రదర్, అది ఓకేనా? ఇంకా చాలా మంది ఉన్నారు, వీళ్ళు వీళ్ళు ఒక్కలే కాదు, చాలా మంది ఉన్నారు.
అదేలే.
మచ్చుకు మీకు ఈ ఒక్క విషయం చెబుతున్నాను.
సరే సరే,
ఓకేనండి, thank you, God bless you.
thank you అండి, గాడ్ బ్లెస్.